పాకిస్తాన్ సైడ్ని కొంచెం వెల్ డెవలప్డ్, మన సైడ్ అంత డెవలప్మెంట్ లేదు. అలాగే తంగదార్ అన్న ఒక ప్రాంతం వస్తుంది, అదొక 6 months isolate అయిపోతుంది వింటర్లో. ఆ ఏరియా కూడా మనకి కొంచెం కష్టంగా ఉంటుంది. దీనికి కొంచెం దక్షిణాన్ని శంషాబారి రిడ్జ్ అని ఒకటి ఉంటుంది. ఆ శంషాబారి రిడ్జ్ చాలా పెద్దది, అక్కడ కూడా ఎక్కువ ఇన్ఫిల్ట్రేషన్ జరుగుతూ ఉంటుంది.
ఓకే, అంటే నేను ఇండియా అంటే నేను అని నా పాయింట్ ఏంటంటే సార్, ఇండియాలోకి ఎంటర్ అయిన తర్వాత ఏ సిటీస్లో ఎక్కువ వీళ్ళు నివాసం ఉండే అవకాశం ఉంటుంది మీకున్న ఇన్ఫర్మేషన్ గతంలో అవనియండి లేకపోతే మీరు వింటున్న అవనియండి?
ఇంకా ఎక్కువ ఢిల్లీ, జమ్మూ, తర్వాత యూపీలో ఉన్న పశ్చిమ యూపీలో ఉన్న కొన్ని ప్రాంతాలు, అలాగే వెస్ట్ బెంగాల్ నుంచి బంగ్లాదేశ్. అంటే ఇది కూడా చూసుకోవాలండి ఏ సైడ్ నుంచి ఎంట్రీ అయ్యాడు అన్నది. ఒకవేళ బంగ్లాదేశ్ నుంచి ఎంట్రీ అయ్యి ఉంటే ముషీరాబాద్, తర్వాత ఇటువంటి కలకత్తా ఇటువంటి ఏరియాస్లోను. అదే నేపాల్ నుంచి వచ్చి ఉంటే గోరఖ్పూర్, ముజఫరాబాద్, సారీ మన ముర్షిదాబాద్ ఇటువంటి ఏరియాస్లోను, ఆగ్రా ఇటువంటి ఏరియాస్లోను. అదే పంజాబ్ నుంచి వచ్చి ఉంటే పంజాబ్ కానీ జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చుంటే కటువా ఏరియాలోను, తర్వాత రజౌరి వెనకాల కొంత ఏరియాస్ అండర్ డెవలప్డ్ ఉన్నాయి, ఆ ఏరియాస్లోను ఎక్కువ ఉంటారు.
సార్, హైదరాబాద్లో ఎందుకు వినిపిస్తుంటుంది ఎక్కువగా?
అలాగే సోపోర్ అన్న ఏరియాస్. హైదరాబాద్ ఏంటంటే వాళ్ళకి ఇంకా కొంచెం ఫీలింగ్ ఏంటంటే మన చాలా మంది 1947లో మిగిలిపోయారు. ఎస్పెషల్లీ ఆ జనరేషన్ ఇంకా కొంతమంది మిగిలి ఉన్నారు. 1947లో ఇది పాకిస్తాన్, హైదరాబాద్ నైజాం పాకిస్తాన్లో జాయిన్ అవ్వడానికి చాలా ప్రయత్నాలు చేశారు. తర్వాత ఇండిపెండెన్స్ అన్నారు కానీ ముందర పాకిస్తాన్లో చేరాలని ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో భాగంగానే 10 మిలియన్ పౌండ్స్ కూడా జమ చేశారు ఆ పాకిస్తాన్ ద్వారా వెపన్స్ తెప్పించుకోవడానికి ఈ రజాకార్స్. అలాగే ఈ రజాకార్ లీడర్ ఎవరైతే రజ్వీ ఉన్నారో జైలు అయిన తర్వాత 1957-58లో భారత గవర్నమెంట్ తోటి అగ్రిమెంట్ చేసుకుని పాకిస్తాన్ వెళ్ళిపోయారు. అఫ్ కోర్స్ ఆయనకి ఇవ్వాల్సిన, ఆయన హోప్ చేసిన రెస్పెక్ట్ ఆయనకి రాలేదు, కుక్కలా చూశారు ఆయన్ని. ఆయన డాటర్ ఎంపీ ఎలక్ట్ అయినా కానీ తీసి పడేశారు, ఎందుకంటే పాకిస్తాన్ పౌరసత్వం లేదని. మొత్తం చుట్టాలంతా వేరు వేరు దేశాలకు వెళ్ళిపోయారు, ఒక్కళ్ళు పాకిస్తాన్లో లేరు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక్కడ హైదరాబాదు మన పాత ఏరియా అన్నట్టుగా లెక్క ఉంటుంది వాళ్ళకి, అది లెక్క పెట్టుకోవాలి.
ఓకే.
హైదరాబాద్ అనే కాదు, కోయంబత్తూర్, కొంతవరకు కేరళలో కొన్ని ప్రాంతాలు, ఎందుకంటే గల్ఫ్ నుంచి ఎక్కువ రావడం ఇది జరుగుతుంది. వెస్ట్ బెంగాల్ ఎక్కువ ఉంటుంది. కొన్ని ఇంటీరియర్ ఏరియాస్ అంటే నాగ్పూర్ ఈ వీటికి మధ్యలో ఉన్న కొంత ఏరియాస్ ఏంటంటే అక్కడ పేరు మార్చుకుని చాలామంది ఏం చేస్తారంటే న్యూట్రల్ పేర్లు పెట్టుకుంటారు, రవి ఇటువంటి. కానీ వాళ్ళు కమ్యూనిటీ అలైన్మెంట్ వేరుగా ఉంటుంది, అది కూడా మనం చూసుకోవాలి. అలాగే పంజాబ్ బోర్డర్ ఏరియాస్లోను, కటువా ఏరియాస్లోను, ఆ రజౌరి ఏరియాస్లోను ఎక్కువగా ఉంటారు. ఇది మనం ఆలోచించాలి.
ఓకే.
ఇందులో కొంతమంది స్లీపర్ సెల్స్ అన్న వాళ్ళు ప్రాపర్గా ఉద్యోగాలు చేస్తూనే ఉంటారు. ఇది స్లీపర్ సెల్స్ అంటే ఎక్కడో పడుకుని వాడు అదే పని చేస్తున్నాడని కాదు. మామూలుగానే మీరు ఒక సినిమా వచ్చింది, అందులో ఒక ఇదేంటిది బేసిక్లీ కలకత్తాలో ఒక ఐఎస్ఐ ప్లాన్ గురించి వచ్చింది చాలా రోజుల క్రితం, విద్యా బాలన్ హీరోయిన్ కింద. ఆవిడ విద్యా బాలన్ హస్బెండ్ ని చంపేశారని చెప్పి ఆవిడ ప్రతీకార చర్య తీసుకుంటుంది. అందులో చూస్తే మీకు ఆ అసాసినేటర్ చాలా రోడ్డు మీద కనిపించే, రోడ్డు టీ రెస్టారెంట్ దగ్గర మామూలుగా కనిపించే విధంగానే మీకు కనిపిస్తాడు, అలాగే ఉంటారు. అంతేగాని ఏదో స్పెషల్ గా నేను ఒక ఏజెంట్ని అని ఒక హ్యాటు కళ్ళజోడు పెట్టుకుని కనిపించడం ఉండదు.
సో ప్రధాన నగరాల్లో మన కళ్ళ ముందే పేర్లు మార్చుకుండి సామాన్యులుగా తిరుగుతారు, కానీ ఎప్పుడన్నా ముప్పు వచ్చే ప్రమాదం ఉంది.
తిరుగుతారు, ఉంది, అది ఎప్పుడు ఉంటుంది.
ఓకే, రైట్. ఫరూక్ గారు
నమస్తే, చెప్పండి సార్.
నమస్తే అండి. చూస్తున్నాం, ఇంకా వేడి తగ్గలేదు, ఇంకా రాజేస్తున్నారు. అణ్వాస్త్రాలన్నీ కూడా భారత్ వైపు ఎక్కువ పెట్టారట, డైరెక్ట్గా వాళ్ళే చెప్తున్నారు. చైనాతోటి ఆల్రెడీ టాక్స్ కూడా నడుస్తున్నాయట, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తామన్నారట. అసలు ఎటు తీసుకువెళ్తున్నారు? ఎక్కడ జరిగిన తప్పు, ఎవరి వల్ల జరిగిన తప్పు?